ఉభయ తెలుగు రాష్ట్రాలలో పలు ప్రాంతాలలో వరి నాట్లు వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నాట్లు వేసుకునే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన మంచి దిగుబడులను సాధించవచ్చు. ఈ వీడియోలో నారుమడి నుండి నాట్లు వేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నారుమడి నుండి నారు తీసే వారం రోజుల ముందు ఎకరానికి సరిపడు నారుమడికి కిలో ఫర్టిజన్ గుళికలను వేసి నీరు పెట్టి ఇంకేలా చూసుకోవాలి. దీని వలన నెల వరకు పైరులో పురుగు ఆశించకుండా ఉంటుంది మరియు వేరు వ్యవస్థ బలపరచడానికి సహాయపడుతుంది. నాట్లు వేసేప్పుడు మొక్కను 3 సెంటీమీటర్ల లోతులో మాత్రమే నాటుకోవాలి. పైపైన నాటడం వలన మొక్క దుబ్బు బాగా చేస్తుంది. 2-3 మొక్కలను మాత్రమే ఒక దగ్గర నాటాలి. తద్వారా మొక్క ఆరోగ్యంగా పెరగడానికి మరియు దుబ్బు బాగా చేయడానికి సహాయపడుతుంది. కాండం తొలుచు పురుగు, తాటాకు తెగులు ఆశించే పురుగు గుడ్లు, పిల్ల పురుగులు నారు కొనలలో ఉంటాయి. నారును పొలంలో నాటుకునే ముందు కొనలను తుంచి నాటుకోవడం వలన పైరులో కాండం తొలుచు పురుగుతో పాటు ఇతర పురుగు గుడ్లను కూడా నాశనం చేసుకోవచ్చు. నాట్లు వేసుకునే సమయంలో 2 మీటర్లకు 20 సెంటీమీటర్ల దూరాన్ని కాలిబాటలుగా తూర్పు పడమర దిశలో తీయాలి. బాటలు తీయడం వలన గాలి వెలుతురు బాగా అంది మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. చీడపీడల ఉధృతి కొంతమేరకు అదుపు చేయవచ్చు. ఎరువులు, కలుపు మందులు, పురుగు మందులను వేసుకోవడానికి మరియు పైరు పరిస్థితిని గమనించడానికి ఈ కాలిబాటలు ఉపయోగపడతాయి. నాట్లు వేసుకున్న తర్వాత జెంటెక్ వారి త్రిగుణ ఎకరానికి 5 కిలోలు వేసుకోవడం వలన మొక్కకు కావాల్సిన పోషకాలను అందించి ఆరోగ్యంగా పెరగడానికి మరియు అధిక పిలకలు రావడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా పంటను ఆశించి నష్టపరిచే ఆకుచుట్టు పురుగును, కాండం తొలుచు పురుగును నివారించడానికి ఈ గుళికలు ఉపయోగపడతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ తోటి రైతు సోదరులతో ఈ వీడియోని షేర్ చేయండి. జెంటెక్ కంపెనీ సాంకేతికంగా అత్యంత వైవిధ్యమైన ఉత్పత్తులను విడుదల చేయడం ద్వారా రైతులు తమ పంటను కాపాడుకునేందుకు మరియు దిగుబడులను పెంచుకునేందుకు తోడ్పడుతుంది. మరింత సమాచారానికి మా కస్టమర్ కేర్ నెంబర్ను కాల్ చేసి తెలుసుకోండి. ఈ ప్రోడక్ట్ కొనుగోలు చేయడానికి మీ దగ్గరలో ఉన్న డీలర్లను లేదా ఎంప్లాయీలను సంప్రదించండి.